చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా కవర్లన్నింటినీ కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం బయటికి తీయడం జరిగింది. ఇది తెలుపు ఎరుపు రంగులలో మిక్స్ అయి ఉంది. పైన క్యాప్ మనకు గులాబీ రంగులో ఉంది. కింద గ్రీన్ కలర్, ఎరుపు కలర్, తెల్ల కలర్లలో ఉంది. ట్రీమోర్ అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది క్లోరాంత్రినిపోల్ 18.5% ఉన్నటువంటి ఒక కీటకనాశిని, అంటే పురుగు మందు అని అర్థం మిత్రులారా. ఇది ఒక బాటిల్ 150 ml bottle. ఇది మనము ఏ పంటకైనా స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని రకాల కూరగాయలు, వాణిజ్య పంటలలో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అన్ని రకాల పురుగులను ఇది నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది ఆన్లైన్లో మనం తీసుకురావడం జరిగింది. 150 ml bottle యొక్క ప్రైజు ఇక్కడ 1349 రూపాయలుగా ఉంది. కానీ మనకు ఆన్లైన్లో కేవలం మనకు 1000 రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. 150 ml ఒక ఎకరానికి మనం 60 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. వరిలో వచ్చే కాండంకుళ్ళు, మోగి పురుగు, అనేక రకాల కీటకాలను ఈ ట్రీమోర్ క్లోరాంత్రినిపోల్ 18.5% అనేది నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది బ్రాండెడ్ కంపెనీ. అన్ని రకాల కీటకాలను, అన్ని రకాల పురుగులను అన్ని పంటలలో నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది మనం ఆన్లైన్లో తెప్పియడం జరిగింది. ఆన్లైన్ యొక్క ప్రైజు 1000 రూపాయలు మాత్రమే ఉంది. దాని యొక్క MRP 1200 రూపాయలుగా ఉంది. మనకు ఆన్లైన్లో కేవలం 10 రూపాయలకు, 1000 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది మిత్రులారా. ఇది ట్రీమర్ కంపెనీ వారి. Please like, share and subscribe to my YouTube channel, friends. Please like, share and subscribe.